నమస్తే, నేను మీ journalist vali. వార్తల వెనుకున్న అసలైన వాస్తవాలను బయటపెట్టడమే నా ఛానల్ ఉద్దేశం. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో హాట్ టాపిక్ Vijaya Sai Reddy గారి రాజీనామా. ఆయన నిన్న చాలా స్పష్టంగా ఎక్స్ వేదికగా రాజీనామా చేస్తున్నట్లుగా ప్రకటించారు. అనుకున్నట్టుగానే, ఆయన చెప్పినట్టుగానే ఉపరాష్ట్రపతి, రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ గారికి తన రాజీనామా లేఖను కూడా పంపించిన పరిస్థితి ఉంది. ఈ రాజీనామాను ఏ విధంగా చూడాల్సిన అవసరం కనిపిస్తుంది? దీని వెనుకున్నటువంటి అసలు వాస్తవాలేంటో అన్ని కోణాల్లో ఈ వీడియోలో మనం విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం నాతో పాటు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. రవీంద్రబాబు గారు నమస్కారం సార్.
నమస్తే వలి.
రవీంద్రబాబు గారు, Vijaya Sai Reddy గారు వైఎస్ ఫ్యామిలీకి అత్యంత సన్నిహితులు, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అత్యంత సన్నిహితులు. ముఖ్యంగా అక్రమాస్తుల కేసులో Jagan గారితో పాటు ఈయన ఏటుగా ఉన్నారు. చాలా విషయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు నేరాల్లో, తప్పిదాల్లో ఈయన కీలక పాత్ర, కీలక భాగస్వామి అని చెప్పి మనం మనకి వింటానే ఉన్నాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండానే ఈయన రాజీనామా చేశాడని వార్త కూడా కనిపిస్తుంది. ఆయన లండన్లో ఉన్నప్పుడు ఈయన రాజీనామా చేయడాన్ని బట్టి అలా అర్థం చేసుకుంటున్నారు. ఈ రాజీనామాని మీరే విధంగా చూస్తారు? మీరు ఎట్లా విశ్లేషిస్తారు?
ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి ఒక శుభ పరిణామం. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఆర్థిక నేరస్తులు రాజకీయాల్లో ఉండకూడదు. రెండోది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బాధాకరమైన విషయం. ఈ మాట ఎందుకు అంటున్నానంటే, Vijaya Sai Reddy గారు వైఎస్ కుటుంబానికి మూడు తరాలుగా సేవలు అందించారు. బై ప్రొఫెషన్ ఆయన చార్టెడ్ అకౌంటెంట్ కాబట్టి వైఎస్ Jagan గారికి, వాళ్ళ తండ్రి రాజశేఖర రెడ్డి గారికి, రాజశేఖర రెడ్డి గారి తండ్రి రాజారెడ్డి గారికి, ఈ మూడు తరాలుగా వాళ్ళ కుటుంబానికి సంబంధించిన ఆస్తిపాస్తులు, అక్రమ సంపాదన, సక్రమ సంపాదన, ఈ లోటుపాట్లు అన్నీ కూడా బాగా తెలిసిన ఒకే ఒక వ్యక్తి Vijaya Sai Reddy గారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించిన ఫౌండర్ పిల్లర్స్లో ఆయన ఒకడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయనతో ప్రయాణం చేశారు. సో ఈరోజు ఆయన రిజిగ్నేషన్ సబ్మిట్ చేయటం పార్టీకి, ఎంపీకి కూడా, అది సబ్సిక్వెంట్గా ఆయన ఇప్పుడు ఇప్పుడు జస్ట్ now press meet పెట్టేసి ఎందుకు రిజైన్ చేయవలసి వచ్చిందనేది విశ్లేషణగా అందరు విలేకరులతో చెప్పారు ఇప్పుడే. ఇవన్నిటినీ నిష్పక్షపాతంగా పార్టీలకు అతీతంగా విశ్లేషణ చేయవలసి వచ్చినప్పుడు ఎందుకు రాజీనామా చేశారనేది ఒకటి, రాజీనామా చేసిన తర్వాత ఏం చేయబోతున్నారు అనేది రెండు అంశాలు. రాజీనామా ఎందుకు చేశారంటే ఒక రీజన్ అయ్యి ఉండొచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పడవ మునిగిపోతున్న పడవ. ఈ మాట ఎందుకు అంటున్నానంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి అందరూ కూడా మిగతా పార్టీల వైపు చూస్తూ జంప్ అయిపోతూ పారిపోతున్న సందర్భం.
ఓకే,
నిన్న కాక మొన్న రీసెంట్గా రవిచంద్రారెడ్డి అనే ఒక అతను బీజేపీలో జాయిన్ అయ్యారు కదా.
జాతీయ అధికార ప్రతినిధి ఆయన.
ఇప్పుడు Vijaya Sai Reddy గారు, Vijaya Sai Reddy గారిని ఏ టూ అని ఎందుకంటారంటే, మీరు అన్నారే అక్రమార్జన కేసుల్లో Jagan గారు ఏ వన్ అయితే ఈయన ఏ టూ అని, ఇద్దరు జైలు జీవితం గడిపారు. కానీ అదొక్కటే కాకుండా Jagan రెడ్డి గారికి పార్టీ పరంగా ఆయన పొలిటికల్ లైఫ్లో కూడా ఈయన ఏ టూనే, అంటే సెకండ్ లెవెల్ కమాండెంట్గా ఉండి సేవలు అందించారు ఇన్ని సంవత్సరాలు.
ఓకే
సో ఈయన ఇచ్చిన ట్వీట్లో అంశాలను మనం పరిగణలోకి తీసుకొని కరెక్ట్గా ఏం జరుగుతుందని చెప్పకపోయినా డాట్స్ కనెక్ట్ చేసే ప్రయత్నం చేస్తే కొంత అవకాశం మనకి కనిపిస్తూ ఉంది, ఏమి ఏం జరిగి ఉండొచ్చు అనేది.
ఓకే
ఒకటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పడవ సింక్ అయిపోతే రేపు పార్టీ ఉండే అవకాశం ఉందో లేదో తెలియటం వల్ల.
సార్, నాకు ఇక్కడ డౌటు, ఆ ఫ్యామిలీతో చాలా సన్నిహితంగా ఉన్నారు, మూడు తరాలుగా మీరు చాలా స్పష్టంగా చెప్పారు. మరి అంత సన్నిహితంగా ఉండి పార్టీలో అంత ప్రయారిటీ ఇచ్చి అన్ని విషయాలు తెలిసినటువంటి వ్యక్తి కష్ట సమయంలో, క్లిష్ట సమయంలో జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండాల్సిన వ్యక్తులు కూడా బయటికి వెళ్ళటాన్ని ఎట్లా చూడాలి?
అదే ఫస్ట్ ఎందుకు రిజైన్ చేయవలసి వచ్చింది అనేది విశ్లేషణ చేద్దాం, తర్వాత ఏం చేయబోతున్నారు అనేది కూడా విశ్లేషణ చేద్దాం. ఒకటి, పార్టీ సింక్ మునిగిపోతుంది, పార్టీ సర్వైవల్ ఉండదని అని ఉండొచ్చు, అనుకొని ఉండొచ్చు. ఎందుకంటే జరుగుతున్న పరిణామాలు మనకు అట్లా అనిపిస్తూ ఉన్నాయి. సెకండ్ పాయింట్ ఏంటంటే, ఈ మధ్య కాలంలో వాళ్ళు పరిపాలించిన ఐదు సంవత్సరాల కాలంలో అక్రమ సంపాదన మీద, అక్రమ ఆర్జన మీద, అక్రమ కేసుల మీద, భూ కబ్జాల మీద రోజుకొకరు జైలుకి వెళ్తున్న పరిస్థితి, కేసులు బయటికి తీస్తున్న పరిస్థితి, జైలా లేదా వేరే కనపడకుండా పారిపోతున్న సందర్భం మనం చూస్తున్నాం. ఈయన టర్మ్ వచ్చేసరికి ఈయన మీద కూడా ఇబ్బందికరమైన కేసులు. రీసెంట్గా కాకినాడ సీపోర్టుకు సంబంధించి వాళ్ళు గవర్నమెంట్లో ఉన్నప్పుడు కేవీ రావు గారి దగ్గర గన్ పెట్టి సీపోర్ట్ రాపించుకున్నారు. తర్వాత ఇప్పుడు ఆయన సిఐడిలో కేసు పెట్టడం, ఈడీ ఇంటర్ఫియర్ అవటం, ఇవన్నీ కేసుల నేపథ్యంలో మళ్ళీ ఏం జరిగిందేమో త్రీ డేస్ బ్యాక్ ఆ అసెట్స్ వాళ్ళు ఇచ్చే సెటిల్ చేసుకున్నారు.
ఆ వాటాలు అవి ఇచ్చేశారు.
సరే, అది ఎందుకు సెటిల్మెంట్ చేసుకున్నారు, ఏమైందనేది పక్కన పెడితే ఆ అంశాన్ని, ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు ఇది. మూడో పరిణామం మనం ఒకసారి ఆలోచించినట్టయితే Jagan రెడ్డి గారికి ప్లాన్ బి ఉంది. పార్టీ గనక అందరూ వెళ్ళిపోయి పార్టీ గనక అతి గతి లేకపోతే, గతంలో వాళ్ళ మదర్ సపోర్ట్ చేశారు, వాళ్ళ చెల్లెలు సపోర్ట్ చేశారు ఆయన జైల్లో ఉన్న సందర్భంలో. ఈరోజు మదరు ఎదురు తిరిగిన సందర్భం, చెల్లెలు ఎదురు తిరిగిన సందర్భం. ఈ సందర్భం పరిశీలించినప్పుడు ఆయన లండన్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నారు, ఇప్పుడు లండన్లో ఉన్నారు. ఏదన్నా అవాంఛనీయ సంఘటన జరిగి పార్టీ మనుగడ కష్టమైతే లండన్లో సెటిల్ అయ్యే అవకాశం బలంగా ఉంది. సో Vijaya Sai Reddy గారు కూడా ఇప్పుడు ఫిబ్రవరి టెన్త్ నుంచి మార్చి టెన్త్ వరకు నార్వే కానీ ఫ్రాన్స్ కానీ వెళ్ళటానికి దరఖాస్తు సిఐడి దగ్గర పెట్టుకున్నాడు, అప్రూవల్ కోసం, పర్మిషన్ కోసం. వీళ్ళు అక్రమ నేరస్తులు కదా, ఎట్లా పడితే అట్లా విదేశాలు వెళ్ళటానికి అవకాశం లేదు పాపం.
ఇప్పుడు ఆల్రెడీ కేసులు ఉన్న నేపథ్యంలో కోర్టులో అంటే బయటికి వెళ్ళటానికి ఈ కీలక సమయంలో పర్మిషన్ ఇస్తారా?
పర్మిషన్, విత్ పర్మిషన్
లో లుకౌట్ నోటీసులు ఇవ్వలేదా ఇంకా ఏ కేసులో?
అది depend on the against party. C I D వాళ్ళు ఏ విధంగా వద్దంటారా లేకపోతే వెళ్ళి రమ్మనిస్తారా, వన్ మంత్కి అడిగారు. సరే, ఈయన ఎందుకు వెళ్తున్నాడు అనేది పక్కన పెడదాం. సో ఈయన ఎందుకు రిజైన్ చేయవలసి వచ్చిందంటే ఇది ఒకటి అయ్యి ఉండొచ్చు, కేసులు భయమా అని కొంతమంది అంటున్నారు. కేసులు భయమని నేను అనుకోవట్లేదు, ఎందుకంటే ఈయన అక్రమ నేరస్తులు, అక్రమ నేరగాడు కాబట్టి ఇంతకుముందు ఎన్నో కేసులు ఫేస్ చేశాడు, జైలుకి వెళ్ళొచ్చాడు, అందులో ఈయన ఎక్స్పర్ట్.
ఓకే,
ఆ ఎక్స్పర్ట్ కాబట్టి ఈ కేసులకు భయపడ్డు. మూడోది ఏమవుతుందంటే ఈ మధ్యకాలంలో ఈయన భూభాగవతాలు, ఇలా కూతురు అల్లుడు వైజాగ్ తీర ప్రాంతంలో భూమిని అంతా కబ్జా చేసిన విషయం కూడా బయటకు వస్తుంది. సింహాచలం దగ్గర భూములు కబ్జా చేసిన విషయం బయటకు వస్తుంది. దేవాదాయ శాఖకు సంబంధించిన ముప్పై ఎనిమిది వేల నూట ఎనభై ఏడు ఎకరాలు కబ్జా చేసిన విషయం బయటకు వస్తూ ఉంది. ఇవన్నీ బయటకు వస్తున్న నేపథ్యంలో కేసులు కనుక టైట్ అయితే ఈయన మళ్ళీ జైలుకి వెళ్తే జీవితాంతం, జీవిత అనంతరం కూడా జైల్లో ఉండే పరిస్థితి ఉందో అని భయం అయ్యి ఉండొచ్చు.
ఇవన్నీ పక్కన పెడితే రిజైన్ చేసి వెళ్ళిన తర్వాత
సార్ ఇప్పుడు ఇక్కడ డౌట్, ఆయన పార్టీలో ఉన్నా అంటే రాజకీయం చేసినా చేయకపోయినా కేసుల భయం ఎలాగో ఉంటుంది కదా, ఆ కేసులు ఆ పని అవి చేసుకుంటూనే పోతాయి కదా.
చట్టం తన పని దాన్ని చేసుకుపోద్ది. ఇక్కడ నేను విభేదించే అంశం ఏంటంటే ఆయన పెట్టిన ట్వీట్లో అంశాన్ని తీసుకొని మాట్లాడితే, ఒకటి ఆయన ప్రస్తావిస్తూ అవసరం లేకపోయినా నాకు అమిత్ షా గారు మోడీ గారు తొమ్మిది సంవత్సరాలు పెంచి పోషించారు, సపోర్ట్ ఇచ్చారు, ధైర్యాన్ని ఇచ్చారు, బలాన్ని ఇచ్చారు, ఆత్మనిర్భరాన్ని ఇచ్చారు అని చెప్పాడు. ఆ మాట ఆయన రిజిగ్నేషన్లో ప్రస్తావించిన అవసరం లేదు. చంద్రబాబు గారు నాకు ఏమి వ్యక్తిగత ఇబ్బందులు ఏమి లేవు, పార్టీ పరమే అన్నాడు. ఈ పవన్ కళ్యాణ్ గారు చిరకాల మిత్రుడు అన్నాడు.
నాకు ఇక్కడ డౌట్ కొడుతుంది సార్, పవన్ కళ్యాణ్ గారితో చిరకాల స్నేహం ఏంటి?
అది ఆయనకే తెలియాలి, మనకు తెలదు. అంటే ఈ ఇది ప్రస్తావిస్తూ Jagan రెడ్డి గారు భారతీ రెడ్డిని కూడా పొగిడారు. ఇది ఎట్లా ఇట్లా అసలు విషయం ఏమంటే భారతీ రెడ్డి గారు గడిచిన కొన్ని సంవత్సరాలుగా సజ్జల రామకృష్ణారెడ్డిని పెంచి పోషించడం జరిగింది.
నాకు ఇన్ని అవకాశాలు ఇచ్చిన భారతమ్మ అని చెప్పి అన్నారుగా.
సకల శాఖ మంత్రిగా ఆయన రాజ్యం ఏలాడు. దానివల్ల Vijaya Sai Reddy గారు దూరం అయ్యారు. కొంతకాలం నుంచి Vijaya Sai Reddy గారు feeling suffocation in the party. Y S R Congress party also disconnected Vijayasai Reddy. అక్కడ వైజాగ్ ప్రాంతానికి సంబంధించిన ఉత్తరాంధ్ర ప్రాంతానికి సంబంధించిన ఒక పదవి ఇచ్చారు, తర్వాత తీసేసి వైవి సుబ్బారెడ్డికి ఇచ్చారు. పార్టీ నెగ్లెక్ట్ చేసిందని ఒక భావం, పదవులు ఇవ్వట్లేదు అంటే ఆయన మీద ఫోకస్ ఉండట్లేదు అని ఒక భావం, దీనివల్ల డిటాచ్ చేయడానికి ఒకటి. రెండోది మీరు అన్నారు Jagan రెడ్డి గారు లండన్ టూర్లో ఉన్నారు, ఆయనకి చెప్పకుండా చేశారని. ఆయనతో చెప్పి చర్చలు జరిపి ఆయనతో మాట్లాడిన తర్వాత ఈ డెసిషన్ జరిగింది. నంబర్ టూ, ఇది సడన్గా జరిగిన నిర్ణయం కాదు, చాలా కాలం నుంచి ఆలోచించి తీసుకున్న నిర్ణయం, అందరికీ తెలిసి జరిగిన నిర్ణయం.
ఓకే
దీంతో పాటుగా కొద్ది రోజుల్లో అయోధ్య రామిరెడ్డి, ఆయన ఒక పెద్ద కార్పొరేట్ హౌస్ నడుపుతున్న బిజినెస్ పర్సన్, రామ్కి అనే సంస్థకు అధిపతి, కొన్ని సంవత్సరాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పార్టీ ఫండ్స్ ఇచ్చి పెంచి పోషించిన వ్యక్తి. ఆయన విదేశాల నుంచి తిరిగి రాగానే రాజీనామా చేయబోతున్నారు.
ఓకే
ఈ రెండే కాకుండా ఆల్రెడీ బీరం మస్తాన్ రావు ఒక ఎంపీ వెళ్ళిపోయారు, ఆర్ కృష్ణయ్య వెళ్ళిపోయాడు, మోపిదేవి వెంకటరమణ వెళ్ళిపోయారు. సో వీళ్ళ రాజ్యసభలో వీళ్ళ మెంబరు పదకొండు నుంచి ఈరోజు ఏడుకు వచ్చింది, ఇంకా తగ్గిపోతూ ఉంది. అందుకే మునిగిపోతున్న పడవ అని వ్యాఖ్యానించడం జరిగింది. సో ఇవన్నీ నేపథ్యంలో ఈయన నెక్స్ట్ ఏం చేయబోతున్నాడు అనేది ఒక్కసారి మనం ఆలోచన చేసినట్టయితే ఖచ్చితంగా అయితే వ్యవసాయం చేయడు, ఎందుకంటే ఆయన వ్యవసాయదారుడు కాదు, బై ప్రొఫెషన్ ఆయన చార్టెడ్ అకౌంటెంట్.
అవును
కాబట్టి వ్యవసాయం కోసం వెళ్ళిపోతున్నా అన్న మాట నమ్మదగ్గ విధంగా లేదు.
ఓకే.
రెండోది, ఈయన బీజేపీ వాళ్ళని పొగిడిన సందర్భం చూసినట్టయితే బీజేపీకి ఈయనకి గడిచిన ఏడు సంవత్సరాల నుంచి మంచి సంబంధాలు ఉన్నాయి. భగవంతుడికి భక్తుడికి అనుసంధానమైంది అంబికా దర్బార్ బత్తి అయితే, వైఎస్ Jagan కి బీజేపీకి సెంట్రల్ గవర్నమెంట్కి అనుసంధానకర్తగా ఉండి కేసుల నుండి ఇన్ని సంవత్సరాలు ప్రొటెక్షన్ కల్పించిన ఒకే ఒక్క వ్యక్తి Vijaya Sai Reddy.
ఇంకొకటి సార్, Vijaya Sai Reddy గారు బీజేపీ నాయకులతో కూటమి అధికారంలో రాష్ట్రం వచ్చిన తర్వాత బీజేపీ నాయకులతో సంప్రదింపులు జరుపుతూ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలియకుండా కొంతమంది రాజ్యసభ ఎంపీలను కూడా వెంట పెట్టుకుని గంపగుత్తగా బీజేపీలో జాయిన్ అవుదామని ప్లాన్ చేశారు. అది జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసి విజయసాయిని బెదిరించారని వార్త కూడా మనం విన్నాం.
ఇందులో చాలా అంశాలు ఉన్నాయి. బీజేపీతో సన్నిహిత సంబంధాలు కంటిన్యూ అవుతున్నాయి. ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత Jagan రెడ్డి గారు ఇప్పుడు ఇంతకు ముందు బీజేపీ వాళ్ళు సపోర్ట్ ఇచ్చినట్టుగా Jagan రెడ్డి గారికి ఇప్పుడు ఇవ్వకపోవచ్చు, ఎందుకంటే స్టేట్లో ఎన్డీఏ గవర్నమెంట్లో బీజేపీ పార్ట్నర్. రెండోది, మొన్న అమిత్ షా ఆంధ్రప్రదేశ్ వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారింట్లో డిన్నర్ మీట్ జరిగినప్పుడు చాలా విషయాలు Jagan రెడ్డి గురించి ప్రస్తావనకు వచ్చినాయి. అందులో సూక్ష్మంగా మనం గ్రహ గమనించినట్టయితే ఈయన కేసులు మళ్ళీ బయటికి తీసి టైట్ చేసి దీన్ని జైలుకు పంపించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నట్టు వార్తలు వచ్చినాయి. ఇందులో వ్యూహం ఏమై ఉండొచ్చు అంటే, Vijaya Sai Reddy గారికి కేసుల నుంచి ప్రొటెక్షన్ కావాలా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇక్కడ ఉంటే అవకాశం లేదు, కేసుల్లో ఇరుక్కునే అవకాశం ప్రమాదం ఎక్కువ ఉంది. సో ప్రొటెక్షన్ కావటం కోసం బీజేపీకి దగ్గర అవటం కోసం అక్కడికి వెళ్ళాడా, లేదా బీజేపీ పార్టీలో జాయిన్ అయ్యి తర్వాత అక్కడుండి కోవట్లాగా Jagan ని ప్రొటెక్ట్ చేసుకుంటూ కాపాడుకుంటూ వెళ్ళటానికి ఇది ఒక వ్యూహంగా ఈయన అక్కడికి పంపించాడా?
బీజేపీ ఈయన మీద ఎన్ని కేసులు ఉన్నాయి, ఇంత వ్యవహారం ఉంది, ఈయన మీద ఇంత బ్యాడ్ ఉంది, ఇప్పుడు ఒక సీపోర్ట్ వ్యవహారం కూడా ఉంది, ఇలాంటి మలినంతో కూడినటువంటి వ్యవహారాలు ఈయన మీద ఉన్న నేపథ్యంలో బీజేపీ ఎంతవరకు యాక్సెప్ట్ చేసి ఆయన తీసుకునే అవకాశం ఉంటుంది సార్?
కరెక్ట్, మంచి క్వశ్చన్ అడిగారు. ఏ రాజకీయ పార్టీ అయినా పార్టీ మనుగడ ముఖ్యం. బీజేపీకి ఆంధ్రప్రదేశ్లో బేస్ లేదు, పట్టు లేదు. బీజేపీ ఆంధ్రప్రదేశ్లో స్ట్రెంత్ అవ్వాలంటే ఏం చేయాలా? ఒకటి, టీడీపీని బలహీనపరచాలా. రెండు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలహీనపరచాలా. టీడీపీని ఇప్పుడు బలహీనపరచడానికి లేదు, ఎన్డీఏ పార్టీలో వాళ్ళు భాగస్వామి. Next alternate option left one, ఈ వన్ అండ్ ఆప్షన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలహీనపరచాలా. బలహీనపరచుకుంటూ ముందుకెళ్ళి బలహీనపరచాలంటే ఏం చేయాలా? అందులో ఉన్న వాళ్ళని బయటికి దొబ్బేయాలా, ఈ అక్రమార్జన కేసుల్లో టైట్ చేయాలా. సో పార్టీ బలహీనం అయినప్పుడు బీజేపీ బలంగా ఎదిగే అవకాశం ఉంటుంది. దాంతో పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ తీసుకొని రాబోయే ఎలక్షన్లో బీజేపీ వ్యూహాత్మకమైన నిర్ణయంలో భాగంగా ఇటువంటి వాళ్ళని తీసుకొని ఆదరించడం ఒకటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీక్ చేయటం ఒకటి, Jagan ని టైట్ చేయటం ఒకటి. అది చేయాలంటే Vijaya Sai Reddy బోటి వాళ్ళు కొంతమంది వ్యక్తులు సహకరించాలి బీజేపీకి. అందులో భాగంగా బీజేపీ ఆడిన వ్యూహం, ఈ మాట ఎందుకంటున్నా అంటే మహారాష్ట్ర
అంటే విజయసాయి ఇప్పుడు అప్రూవర్గా మారబోతున్నాడా అక్రమస్తుల కేసులో?
అదొక పాయింట్ అదో పాయింట్ ఉంది. మహారాష్ట్రలో చూసాం శివసేన ఏమైందో, బీజేపీ ఏం చేసిందో, అదే మాదిరి బీజేపీ వాళ్ళ పొలిటికల్ స్ట్రాటజీ అంతే ఉంటుంది. నెక్స్ట్ Vijaya Sai Reddy ని బీజేపీ తీసుకొని లేదా దగ్గరికి ఆదరించి అప్రూవర్గా మారటం వల్ల Jagan ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం కనుక చేస్తే ఆంధ్రప్రదేశ్లో లాభం ఎవరికి జరుగుతుంది అంటే బీజేపీకి కొంత లాభం జరుగుతుంది.
ఓకే
ఈ విధంగా Vijaya Sai Reddy ని వాడుకుంటున్నారా అని ఒక యాంగిల్లో కూడా మనం ఆలోచన చేయవలసిన అవసరం.
సార్, Jagan రెడ్డి గారిని టైట్ చేయడం అంటే ఇప్పుడు అక్రమస్తుల కేసులు యాక్టివ్ అయిపోవాలి కదా. మొన్న కోర్టులో వాదనల సందర్భంగా రఘురామకృష్ణరాజు గారి పిటిషన్ సందర్భంగా సిబిఐ ఏమైనా Jagan తో కుమ్మక్కైపోయిందా డౌట్ కూడా వ్యక్తం చేశారు.
లేలే, ఇప్పటి వరకు జరిగింది సిబిఐ కానీ Jagan తో కుమ్మక్కు అవటం వల్ల రెండు వందల యాభై డిస్మిషన్ పిటిషన్స్ పెండింగ్ ఉన్నాయి పదకొండు సంవత్సరాల నుంచి. కుమ్మక్కు అవటం వల్ల అది జరిగింది అనేది మొన్న ఈ ఆర్గ్యుమెంట్ జరిగింది కోర్టులో. కాబట్టి అది జరిగింది. సబ్సిక్వెంట్గా ఏమైంది, ఇప్పుడు నాలుగు మూడో జడ్జి బెంచ్ చేంజ్ అయింది. నాగరత్నం గారును చంద్రబోస్ గారు జడ్జి ముందుకు వచ్చింది కేసు. నాగరత్నం గారు కర్ణాటక ప్రాంతానికి చెందిన జడ్జి, మంచి నిష్పక్షపాతమైన తీర్పులు ఇస్తారని ఒక పేరుంది. అది మారటం కూడా Jagan రెడ్డి గారికి కొంత ఇబ్బందికరమైన పరిస్థితి కూడా వచ్చే అవకాశం కూడా ఉండబోతుంది.
ఓకే
సో వీళ్ళు ఇంతవరకు ఇచ్చిన సహకారం ఇక ముందు ఇవ్వకపోవచ్చు. ఎందుకంటే మారిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో బీజేపీ కూడా దాని ఎగ్జిస్టెన్స్ బలం పరుచుకోవడానికి ఆంధ్రప్రదేశ్లో వ్యూహాత్మకంగా అడుగులు వేయవలసిన అవసరం ఉంది, వేస్తుంది అని మనం ఆలోచన చేయొచ్చు.
ఓకే
సాయిరెడ్డి గారిని ఉపయోగించుకొని అట్లా ఏమన్నా ప్లాన్ చేస్తున్నారా అనేది ఒకటి. రెండోది, నాకు ఇప్పుడే గుర్తొచ్చింది, ఆయన ఇంటర్వ్యూలో ఇప్పుడే చెప్తూ ఏమన్నారంటే, ఇప్పటివరకు నేను ఏదైతే అనుభవాన్ని గడించానో నా అనుభవాన్ని ప్రజలందరికీ షేర్ చేసుకుంటాను అన్నారు. ఈ ఒక్క పాయింట్ దగ్గర నాకు బాధ అనిపించింది. ఆయన గడించిన అనుభవం ఏంది? అక్రమార్జన కేసు.
అవును
ఆయన గడించిన అనుభవం అంతా అక్రమ సంపాదన ఎట్లా చేయాలా, ఎట్లా దాచాలా, ఎట్లా దొయ్యాలా, ఇదే కదా ఆయన గడించిన అనుభవం. అది ప్రజలకు చెప్తానని ఆయన అంటున్నాడు. అది కొద్దిగా ఆందోళన కలిగించే అంశం. దయచేసి ఆయన అటువంటి ప్రజలకు షేర్ చేసి ప్రజలను ఎడ్యుకేట్ చేయకుండా ఆయన మానాయన ఆయన ఆయన ప్రొఫెషన్ చేసుకోవటము, లేదా ఆయన కేసుల బారి నుంచి విముక్తి పొందడానికి బీజేపీకి దగ్గరైనా పర్వాలా, కేసుల బాధ నుంచి విముక్తి పొంది Jagan ఇరికించడానికి ఆయన అప్రూవర్గా మారినా పర్వాలా, అటువంటి అన్నీ ఆయన ఏది ఏ దారి ఎంచుకుంటారన్నది ఒకటి.
ఓకే
మూడోది, ఆయన రాబోయే రోజుల్లో ఈ వీడియో చూసేవాళ్ళు సేవ్ చేసుకోండి, కొద్ది ఒక నెల రెండు నెలల్లో ఆయన ఒక మీడియా హౌస్ పెట్టబోతున్నారు.
ఓకే
గతంలో కూడా ఆ ప్రతిపాదన వచ్చింది, Jagan రెడ్డి గారు వద్దు అంటే ఆగారు.
చెప్పారు చెప్పారు
ఇప్పుడు ఆయన ఒక పెద్ద మీడియా హౌస్, ఒక పేపరు స్టార్ట్ చేయబోతున్నారు. దానివల్ల ఆయన మళ్ళీ ఇంకో క్వశ్చన్, మీరు ఆ పార్టీ ఏ లైన్ తీసుకుంటుంది,
ఓకే ఏదా ఆ మీడియానా?
ఆ మీడియా సంస్థ, ఆయన పెట్టబోయే మీడియా సంస్థ, ఇది ఒక ఊహాగానాలు వస్తున్నాయి. ఇప్పటి వరకు అందుతున్న సమాచారం మనకు విశ్లేషిస్తే నిష్పక్షపాతంగా ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేసే కొన్ని ఛానల్స్ ఉన్నాయి, జనసేనకి కొన్ని ఛానల్స్ ఉన్నాయి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆయన ఓన్ దుకాణమే ఉంది ఛానల్, అది అదొక మీడియా. ఇవన్నీ ఆలోచించినప్పుడు Jagan రెడ్డి గారితో ఇంతకు ముందు వద్దన్నారు కాబట్టి ఇప్పుడు ఈయన మీడియా ఛానల్ పెడితే అది ఏ లైన్ తీసుకోబోతుందంటే బీజేపీకి సపోర్ట్ చేసే వీడియో ఛానల్స్ ఆంధ్రప్రదేశ్లో లేవు. సో బీజేపీకి సపోర్ట్ చేసే ఒక లైన్ తీసుకొని ఒక ఛానల్ పెట్టడం వల్ల బీజేపీకి దగ్గరై అప్రూవర్గా మారతారా, ప్రొటెక్షన్ కోసం వెళ్తారా?
ఓకే
ఏదేమైనా కూడా ఆయన ఆ దిశగా చేస్తున్న అడుగులు, ప్రయత్నాలు మాత్రం రాబోయే రోజుల్లో ఈ విధంగా ముందుకెళ్లే అవకాశం ఖచ్చితంగా ఉంది.
ఓకే ఓకే తనను తాను కాపాడుకుంటూ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో బీజేపీని స్ట్రెంగ్తన్ చేయడం కోసం, వైసీపీని డల్ చేయడం కోసం, డౌన్ చేయడం కోసం, Jagan టైట్ చేయడం కోసం ఒక వ్యూహాత్మకంగా జరుగుతున్నటువంటి ప్లాన్లో భాగమని చెప్తారు.
Yes ఎస్,
యా చూద్దాం సార్, నెక్స్ట్ పరిణామాలు చాలా వేగంగా జరిగే అవకాశం కనిపిస్తుంది. దాని మీద మళ్ళీ ఒకసారి మనం మాట్లాడదాం. Thank you very much Kotha Ravindra Babu గారు.
thank you.